आत्मा मन द्वारा आते मन बुटीन द्वारा मैं आत्मा शरीर అంటే ఇప్పుడు కార్ డ్రైవర్ డ్రైవర్ ఏమి డ్రైవర్ ఉంటేనే కదా ఆత్మ కలపాలంటే శరీరంలో పూర్తి అవయవాలన్నీ కూడా మనకు పండిస్తుంది అదే శరీరం వీళ్ళు చెప్పేవి నమ్మకండి చెప్పేది అంటే మీ కుటుంబాలు కూలిపోతాయి ఓకే నేను ఇందులో వెళ్ళి బయటపడ్డాను మీడియాలో చెప్తున్నా వీళ్ళు మన శివుడి పేరు రాముడి పేరు కృష్ణుడి పేరు వాడతారు ఓకే వీళ్ళ మాటలు నమ్మకండి అస్సలు వీళ్ళు పైకి చెప్పేది ఒకటి లోపల ఉండేది ఒకటి వీళ్ళేంటి శివుడి గురించి చెప్పేది మన గుల్లల్లో లేవా అండి చెప్పండి చెప్పండి ఎప్పుడు మీ వినాశనం ఎప్పుడు జరుగుతుంది చెప్పండి ఆ సృష్టి వినాశనం అంటున్నారు కదా

గొడవలు ఎందుకు లేదు మీరు కూడా ఇలా చెప్పడానికి లేదు మా శివుడి పేరు రాముడి పేరు కృష్ణుడు పేరు వాడడానికి లేదు మీరు మీరు మీరెందుకు తీయద్దు ఎందుకు మీరేమైనా క్రైమ్ చేస్తున్నారా తీకుండా ఉండడానికి మీరైనా చెడు పని చేస్తున్నారా తీకుండా ఉండడానికి ఇప్పుడు వీడియో తీసుకుంటే చెడి చేస్తే తీయొద్దు వీడియో తీసుకోవడానికి అభ్యంతరం ఉంటుంది అంటే ఏదో చేస్తున్నారు కదా అంటే ఏదో కల్పిత కథలు చెప్తున్నారు కాబట్టి వీడియో తీయొద్దంటున్నారు ఇప్పుడు నేను మాట్లాడే వీడియో తీసుకోండి నాకేం అభ్యంతరం లేదు ఆ కుటుంబాన్ని కూల్చడం భార్య భర్తలను అన్నా చల్లల్ని చేయడం ఇది నా సేవండి మీరు స్పిరిచువాలిటీ పేరుతో చేసిన దరిద్ర జాలు

मेरे को नहीं आती बहन आप कर लोग जो ब्रह्मा बोल रहे हैं ना ये दादा लोक कैसे होते हैं अरे ब्रह्मा सरस्वती को आप लोग ऐसे हो इधर लाइट को देखो क्या शिव योगी बाबा आपको सिर्फ पूजा होता है क्यों नहीं बंद करना आप कौन है इसके बारे में बोलने के लिए గురించి చెప్తున్నారు బొట్టు పెట్టుకున్నారా చెప్పండి అక్కడ సెవెన్ ఎయిట్ సిక్స్ అని ఉంది సెవెన్ ఎయిట్ సిక్స్ ముసల్మాన్ రాముడు చిన్నప్పటి నుంచి ఇంట్లో పూజ రాముడు శివుడు గురించి

వినాశనం వినాశనం అని ఇప్పటికి నాలుగైదు సార్లు వినాశనం అని చెప్పారు ఎవరిని ఇస్తారు ఇక్కడ క్రిస్టియానిటీ వాళ్ళు మాట్లాడకు క్రిస్టియన్ ఎవరు సిస్టర్ ఎవరు ఎవరు అసలు నువ్వెవరు నీ పేరేం పేరు నీ పేరేం పేరు నీ పేరేం పేరు ఎందుకు రావద్దు ఎందుకు రావద్దో మా సనాతన ధర్మాన్ని మీరు భ్రష్ ఎందుకు రావద్దో సనాతన ధర్మాన్ని బ్రహ్మ కుమారి నెంబర్ వాళ్ళు ఓకే దయచేసి వినకండి దయచేసి వినకండి ఇక్కడ

మీరు అడగండి వాళ్ళకి మీరు అడగండి మీరు ఎన్ని కుటుంబాలు ఎన్ని కుటుంబాలు నాశనమైనయో మీకు తెలుసా వీళ్ళ వల్ల మీద ఎందుకు ఎందుకు చెప్పండి జనాలకు నిజం చెప్పండి ఇవాళ వాళ్ళ ఊర్లో మీరు మాట్లాడదు మీరు బ్రహ్మకుమారి సమాజం ఏంటి ధర్మం పేరిట దర్గం ఏంటి ఎప్పుడవుతుంది వినాశనం మీరు అక్కడ మైత్రి ఎప్పుడవుతుంది సృష్టి వినాశనం కొంచెం కామన్ సెన్స్ ఉందా కామన్ సెన్స్ ఉందా ఏం సెన్స్ లేకుండా ఎన్ని

చేస్తే వెంటబడుతుంది అంటారు బ్రహ్మచారులు ఎందుకు పిల్లలు ఇక్కడి ఎవరు మీకు

సంసారం చేయొద్దట అపవిత్రం అంట మనం అంట అపవిత్రం అవడం వల్ల గుడికి పోతున్నాం అంట వీళ్ళట సంసారం చేయరంట అపవిత్రం కాదు కాబట్టి వీళ్ళంటే భగవంతు ధ్యానం చేస్తారంట

నాయుడు దగ్గర భయపెడతా అనుకున్నావా ఎక్కడికైనా వెళ్ళాను ప్రజాతంత్రంలో మీరు కూర్చొంది చాలా ఇంకా పెట్టట్లే ఇంకా ఎందుకంటే కేసులు పెడితే వీళ్ళు అన్ని బయట పడుతుంది కదా

మాట్లాడారు శివుడు బొట్టపెట్టుకోవాలి బొట్టబెట్టుకోండి రాబనాడు సనాతనంగా మీరు బొట్ట పెట్టుకోబండి ఇప్పుడు వీళ్ళందరినీ కూర్చోబెడతా మీరు రాబండి కూర్చోబెట్టండి అయ్యా మీరు వినడానికి రెడీనా వీళ్ళు ఏం చెప్తారు ఇందా రండి ఎవరు చేద్దాం రండి ఇందా ఒకసారి ఏం చెప్తారా అగో వీడియో మీరు చెప్పి ఇప్పుడు భగవంతుడి పరిచయం వీడియోలో తెలియద్దా మరి అసలు వీడియోని తీస్తే ఎందుకు భయపడుతున్నాడు వీడియో వాళ్ళేంది వాళ్ళు వేస్తున్న వీడియో అంటే వేరే వాళ్ళ బుద్ధి చెప్పి మీరు గడ్డి తింటారా కూర్చోబెట్టండి వాళ్ళైనా వీడియో తీస్తున్నారు కూర్చోండి అయ్యా అనుకోవాలా ఎక్కువ ఏర్పడింది ఎట్లా పుట్టినా నీ తల్లికి ఆ ఇందులో పోయిన తర్వాత అమ్మాయి ఇందులో జనాభా తప్పాలి ఎక్కువ కావాలి